ఇక్కడ కొన్ని ఇలాంటి హెవీ డిజైనర్ ఫ్రాక్ ఏమో మీకు 2, 3, 5 పీసెస్ కూడా మీకు నచ్చినవి కూడా తీసేసుకోవచ్చండి, నో ఇష్యూ. అయితే ఇక్కడ మీకు బ్రైడల్ డిజైనర్ ఫ్రాక్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, దీనికి మించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఈ వీడియోలో అవి చూపించడం లేదు. చూడండి, ఇలా బ్రైడల్వి మనకి లాంగ్ ఫ్రాక్, ఇదంతా కూడా మనకి బేబీ డాల్ అంటారు కదా, అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో చూడండి, ఇదైతే మనకి నా హైట్ వరకు ఉందండి. సో చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, ఈ విధమైన మంచి మంచి ప్రీమియం అండ్ బ్రాండెడ్ కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. ఇక్కడ మినిమం ఆర్డర్స్లో ఇలాంటి కలెక్షన్స్లో ఓన్లీ 30,000 మీ చేతిలో పట్టుకుంటే ఇక్కడ నుండి 30,000లో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో మరి కలెక్షన్స్ అయితే నేనైతే చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనకి ఫ్రాక్ కలెక్షన్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఉన్నాయి. మరి నమస్తే, మరి మీకు పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు కదా బిజినెస్ కోసం, మరి ఆ బిజినెస్లో ఏమేం వెరైటీస్ తీసుకుంటే మరి మీకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది అని అనుకుంటున్నారు కదా, మరి ఏ వెరైటీస్ మీరైతే కావాలి అని అనుకుంటున్నారో మాకైతే మీరు సమాధానం చెప్పేసేయండి కామెంట్ బాక్స్లో. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ మీకు ఎప్పుడు కూడా కొత్త కొత్త వెరైటీస్లో మీకోసం అయితే తీసుకొస్తుంది. అయితే మీకు గనక నిజంగానే బిజినెస్ చేసుకునే అవకాశాలు కనుక మా తరపు నుండి మీకు ఇస్తున్నామంటే మరి మీరు మిస్ చేసుకుంటారా? దాన్ని ఒక మంచి కలెక్షన్స్, మీకు నచ్చిన కలెక్షన్స్ తీసేసుకొని మంచిగా గ్రోత్ చేసుకుంటారా? సో ఇదంతా కూడా మీకు అన్నీ కూడా మనకి కలెక్షన్స్లోను మాట్లాడడంలోను, అలాగే మీకు టోటల్గా బిజినెస్ స్టార్టింగ్ చేసిన దగ్గర నుండి మీకు ఎలా సేల్ చేసుకోవాలి, ఎలా సేల్ చేస్తే మీకు ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది, అండ్ మీరు ఉండే ఏరియా ఏంటి, ఆ ఏరియా తగ్గట్టు మరి మా దగ్గర ఇక్కడ కలెక్షన్స్ ఉంటుందా, మీ డౌట్స్ అన్నిటికీ కూడా వీళ్ళు మీకు ఆన్సర్ చెప్పేశారండి. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు ఓన్లీ ఫ్రాక్ కలెక్షన్సే కాదు, అంటే నేను ఇవాళ ఈ వీడియోలో లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ చూపిస్తున్నాను, ఇవి కాదండి మిగతా కలెక్షన్స్ కూడా ఉంటాయి. సో మరి ఆ కలెక్షన్స్ మీ వరకు రావాలనంటే మీరు ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయడం లేదండి. సో ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఏంటి అంటే ఒక్క నోటిఫికేషన్ ద్వారా ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా వాళ్ళు చూసేసి కలెక్షన్స్ నచ్చి తీసుకొని వితిన్ 1 వీక్లో మీకు పార్సల్స్ అనేది రిసీవ్ అవుతుంది. దాని ద్వారా మీరు మంచి మంచిగా పండగలు అయితే వచ్చేస్తున్నాయండి. మరి పండగల ముందుగానే మీరు అంతా ప్రిపరేషన్ చేసుకొని పెట్టుకుంటే మీకే కదా ఎక్కువ ప్రాఫిట్ వచ్చేది. సో మరి నేనైతే మీకు చెప్పాను. అలాగే మీరు ఈ వీడియోని ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి ఈ వీడియోలో ఎండ్లో చూసి నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.
సో చూడండి, ఇది మనకి మస్టర్డ్ ఎల్లోలో చాలా మంచి ఫినిషింగ్ తోటి మల్టీ కలర్ కాంబినేషన్స్ తోటి వర్క్ అనేది వచ్చేసిందండి. ఇది మనకి 2 పీస్ ఉంటుంది, మనకి లెగిన్స్ అలాగే frock. సో ఇందులో మీకు ఏంటంటే మిగతా డిజైన్స్ అంతా కూడాను ఇక్కడ మంచి జార్జెట్ మెటీరియల్లో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చేసి మనకి ఈ విధమైన డిఫరెంట్ లుక్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు కేవలం కూడా మీకు ఎలా అంటే ప్రతిదీ సెట్ వైజ్లోనే తీసేసుకోవాలి. ఇక్కడ కొన్ని ఇలాంటి హెవీ డిజైనర్ frock ఏమో మీకు 2, 3, 5 పీసెస్ కూడా మీకు నచ్చినవి కూడా తీసేసుకోవచ్చండి, నో ఇష్యూ. అయితే ఇక్కడ మీకు బ్రైడల్ డిజైనర్ frock కలెక్షన్స్ కూడా ఉన్నాయి, దీనికి మించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే నేను ఈ వీడియోలో అవి చూపించడం లేదు, ఎందుకంటే ఇదంతా నేను నార్మల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఒక శాంపుల్ చూపిస్తాను నేను మీకు. అది చూడండి, ఇలా బ్రైడల్వి మనకి లాంగ్ frock, ఇదంతా కూడా మనకి బేబీ డాల్ అంటారు కదా, అలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో చూడండి, ఇదైతే మనకి నా హైట్ వరకు ఉందండి. సో చూస్తున్నట్లయితే చూస్తున్నారు కదా, ఈ విధమైన మంచి మంచి ప్రీమియం అండ్ బ్రాండెడ్ కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. సో మరి మీరు కూడా ఇలాంటి కలెక్షన్స్ కనుక తీసేసుకొని మీరు ఒకవేళ రెంటెడ్ పర్పస్ కనుక బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేస్తే చాలా మంచిగా సేల్ అవుతుంది. అండ్ ఇంకోటి, ఇలా మీకు సింపుల్గా అంటే డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్ కూడా కావాలనుకున్నా కూడా ఆ కలెక్షన్స్ కూడా తీసేసుకొని మీకు మంచి ప్రాఫిట్ అనేది తెచ్చిపెడుతుంది. ఇవన్నీ కూడా మనకి రియాన్ మెటీరియల్లో మంచి ఫినిషింగ్ తోటి వచ్చేస్తుందండి. ఎక్కడ కూడా ఒక్క దాగ అంటే దారం కూడా మనకి బయటికి కనిపించదు. సో చూడండి, ఇది వైట్ కలర్లో వచ్చేసింది. ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ రియాన్ మెటీరియల్లోనే వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఎన్నో రకాల కలెక్షన్స్ అయితే మేమైతే మీ వరకు తీసుకొస్తున్నామండి. మరి మీకైతే ఎలా అనిపించిందో ఫస్ట్ కామెంట్లో సమాధానం చెప్పేసి, మీకు కనుక ఇక్కడ నిజంగానే పర్చేజ్ చేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా ఇలాంటి ప్రీమియం కలెక్షన్స్లో డైలీ వేర్లో యూజ్ అయ్యే frock కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. లైక్ ఒకటే మాటలో చెప్పాలనుకుంటే మీకు డైలీ వేర్లో యూజ్ అయ్యే కలెక్షన్స్, అటు పార్టీస్కి అంటే బ్రైడ్కి సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. Branded kurtis, branded frock, branded saris ప్రతి ఒక్కటి కూడా మీకు కలెక్షన్ వైజ్గా మీకు దొరుకుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉందండి. అలాగే మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే 30% పేమెంట్ పే చేయాలి. ఇక్కడ మినిమం ఆర్డర్స్లో ఇలాంటి కలెక్షన్స్లో ఓన్లీ 30,000 మీ చేతిలో పట్టుకుంటే ఇక్కడ నుండి 30,000లో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. సో మరి కలెక్షన్స్ అయితే నేనైతే చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనకి frock కలెక్షన్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఉన్నాయి. మరి సైజ్ ఆప్షన్స్ ఉంటుందా అంటే సైజ్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ సైజెస్ ఆప్షన్స్ ఏంటంటే ఒక్కొక్క డిజైన్లో మనకి 4 లేదా 5 పీసెస్ సెట్ వైజ్ ఉంటుంది frock కలెక్షన్స్లో, లేదా కొన్ని కొన్ని మనకి ఎక్కువగానే ఉంటుంది సెట్ వైజ్లో. అవన్నీ కూడా మీకు ఎలా అంటే కలర్ ఆప్షన్స్ డిఫరెంట్ ఉంటుంది. అలాగే డిజైన్స్ కూడా కొన్నేమో మనకి డిజైన్ సేమ్ వస్తుంది. సో ఇవి చూడండి, ఇది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చేస్తుంది. హిప్ బెల్ట్ కూడా ఉంటుంది మనకి. సో ఇలా మనకి కంప్లీట్గా మంచి మంచి డిజైన్స్లో మన దగ్గర ఉన్నాయండి. సో ఇక్కడ మీకు ఇంకా చూపించుకుంటూ పోతే బోలెడు కలెక్షన్స్ ఉన్నాయి. కాకపోతే నేను ఈ ఒకటే వీడియోలో నేను అన్ని శాంపిల్స్ అనేవి చూపించలేనండి. కాకపోతే ఒక 6, 7 లేదా 10 పీసెస్ శాంపిల్స్ చూపిస్తున్నాను. మరి మీకు ఇలాంటి దాంట్లో కనుక మీరు పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ వీడియోలో మీకు ఏదైనా కలెక్షన్స్ నచ్చిందా, దాంట్లో మీరు ఒకటే డిజైన్లో క్వాంటిటీ కావాలా, ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. మరి ఈ వీడియోలో కలెక్షన్స్ నేను ఎన్ని చూపించాను, మీకు ఏ వెరైటీ నచ్చిందో దాని స్క్రీన్ షాట్ తీసేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్ సెలెక్షన్ ద్వారా కూడా మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.